భారతదేశ ప్రజలమైన మేము భారతదేశాన్ని సర్వసత్తాక, సామ్యవాద, లౌకిక, ప్రజాస్వామ్య గణతంత్ర రాజ్యంగా నిర్మించుకోవడానికి పౌరులందరికీ సాంఘిక, ఆర్థిక, రాజకీయ న్యాయాన్ని, ఆలోచన, భావ ప్రకటన, విశ్వాసం, ధర్మం.
కార్యక్రమానికి మన మున్సిపల్ ఆఫీస్కి వచ్చేసిన గౌరవ చైర్పర్సన్ గారికి, అలాగే కౌన్సిల్ సభ్యులకి, ఆఫీస్ సిబ్బందికి, తర్వాత మీడియా మిత్రులందరూ కూడా నమస్కారాలు. కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు మనకు రాజ్యాంగం అమల్లోకి వచ్చి డెబ్బై సంవత్సరాలు నిండింది కాబట్టి ప్రత్యేక వారోత్సవాలు చేస్తున్నారు. సో ఈ ప్రత్యేక వారోత్సవాలు చేయాల్సిన సందర్భం ఎందుకు వచ్చిందంటే, ఎప్పుడైతే మన బ్రిటిష్ గవర్నమెంట్ కింద ఉందో అప్పుడు బ్రిటిష్ గవర్నమెంట్ దాంట్లో ఇట్లా ప్రజలందరికీ కూడా సమాన అవకాశాలు అనేది ఉండకపోయేది. ఏదైతే ఇంగ్లాండ్లో చట్టాలు చేసేవాళ్ళు ఇండియాలో అమలు చేసేవాళ్ళు. సో మన పంతొమ్మిది వందల నలభైలోనే స్వాతంత్రం వచ్చింది, కానీ మనకంటూ అంటే ప్రజలను పాలించుకోవడం కోసం ప్రజల భాగస్వామ్యంతోనే చట్టాలు రూపొందించుకోవాలన్న ఉద్దేశంతో ఒక రెండు సంవత్సరాల పది నెలలు కష్టపడి రాజ్యాంగ పరిషత్ అంతా కూర్చొని వివిధ దేశాల నుంచి ఏదైతే మంచిగా ఉన్నాయో అవన్నీ క్రోడీకరించి దానికి సంబంధించిన రాజ్యాంగాన్ని పొందుపరిచారు. ఇప్పుడు మనతో పాటు చాలా దేశాలు కూడా అదే టైంలో స్వాతంత్రం వచ్చింది, కానీ వాళ్ళ రాజ్యాంగం అనేది అంత గొప్పగా రచించకపోవడం వల్ల చాలాసార్లు ఉన్న ప్రజాస్వామ్య వ్యవస్థ అనేది దెబ్బతిని మళ్ళీ మిలిటరీ పనిలోకి వెళ్ళిపోయింది. అదే ఇండియాలో చూసుకున్నట్టయితే మీరు ఇప్పుడు ఇంత అంటే స్వాతంత్రం వచ్చే టైం వరకు అక్షరాస్యత అనేది చాలా తక్కువ ఉండేది, ప్రజలు కూడా అంత చదువుకున్న వాళ్ళు లేరు. ఇలాంటి ఇంత పెద్ద దేశానికి అంటే వివిధ మతాలు వివిధ ప్రాంతాలు ఉన్న దేశంలో అసలు ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్స్ జరుగుతాయా, ఈ రాజ్యాంగం పనిచేస్తాయని చెప్పి చాలా మందికి డౌట్ ఉంటే, అలాంటి పరిస్థితుల్లో కూడా డెబ్బై సంవత్సరాల నుంచి ఈ రాజ్యాంగం తట్టుకొని నిలబడింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మనకు డెమోక్రసీ పరంగానే ఎలక్షన్ జరుగుతుంది, ఎన్నుకోబడిన ప్రజాప్రతినిధులే మనకు పైన రూల్ చేస్తున్నారు. అలాగే రాష్ట్రపతి మనకు మొత్తం దేశానికి మొత్తం కూడా అధిపతిగా ఉంటారు. ఈ రాజ్యాంగం చాలాసార్లు ఒడిదుడుకులకు లోనైనా కూడా రాజ్యాంగం అనేది ఇంతవరకు అయితే ఇండియాలో ఎప్పుడూ ఫెయిల్ కాలేదు, మిలిటరీ రూల్ రాలేదు. సో ఏదైతే ఈ రాజ ఒక హిందువులకు భగవద్గీత ఎలానో, తర్వాత క్రిస్టియన్లకు బైబిల్ ఎలాగో, భారతదేశంలో ఉన్న ప్రజలందరికీ కూడా ఒక గ్రంథం ఏదైతే ఉంది ఏంటంటే భారత రాజ్యాంగం. అంటే అది పదిలో ఉన్న వాళ్ళకైనా పదిలో లేని వాళ్ళకైనా కూడా సమాన హక్కులు సమాన అవకాశాలు అన్ని కల్పిస్తుంటారు. సో ఇలాంటి రాజ్యాంగాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలందరి మీద ఉందన్న ఉద్దేశంతో సెంట్రల్ గవర్నమెంట్ అనేది ఏంటంటే ఈ స్కీమ్ తీసుకొని ఈ డెబ్బై సంవత్సరం సందర్భంగా ఒక వన్ ఇయర్ పాటు సెలబ్రేషన్స్ ఉంటాయి. రాజ్యాంగం యొక్క మౌలిక స్వభావాన్ని అర్థం చేసుకోవడానికి ప్రజల్లో అవగాహన పెంపొందించడం కోసం అనేది ఈ కార్యక్రమం చేపట్టింది. ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన మీడియా సిబ్బందికి అలాగే ఆఫీస్ సిబ్బందికి గౌరవ కౌన్సిల్ సభ్యులందరికీ కూడా నమస్కారం.
భారత రాజ్యాంగం అమలులోకి వచ్చిన సందర్భంగా ఇదే పంతొమ్మిది వందల నలభై తొమ్మిది ఇరవై ఆరు నవంబర్ రోజున అమల్లోనికి వచ్చింది, శాసనం చేయబడ్డది.
ముఖ్యంగా అంబేద్కర్ గారు రాజ్యాంగాన్ని రాస్తూ ఇందులో ఉన్నటువంటి భారతదేశంలోని పౌరులందరికీ కూడా అన్ని హక్కులు మన ప్రజాస్వామ్య, సామ్యవాద, లౌకిక గణతంత్ర రాజ్యంగా ప్రకటించడం జరిగింది. ప్రజాస్వామ్యం అంటే ప్రజలందరూ కూడా పరిపాలనలో భాగస్వామ్యం పంచుకోవడానికి అన్ని రకాల అందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా ఎన్నికల్లో పాల్గొనవచ్చు, శాసనాలు కూడా రూపొందించవచ్చు, వాళ్ళు పాల్గొనవచ్చు అని చెప్పి ఉన్నది. అదేవిధంగా లౌకిక రాజ్యం, లౌకికం అంటే ఇక్కడ భారతదేశంలో ఎన్నో రకాల ఎన్నో మతాలు ఉన్నాయి. హిందువులు ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, క్రైస్తవులు ఉన్నారు, బౌద్ధులు ఉన్నారు, అనేక రకాల కులాలు అయినా భిన్నత్వాలు ఏకత్వం ఉండాలి అని అంటే అందరూ కూడా కలిసి సహజీవనం కలిసి బ్రతకాల్సినటువంటి అవసరం ఉంది. కాబట్టి అందరికీ అన్ని సమాన హక్కులు కల్పించడం జరిగింది. అదేవిధంగా సామ్యవాదం అంటే ప్రతి భారతదేశంలోని ప్రతి పౌరుడు కూడా అన్ని అవకాశాలను సద్వ సమానంగా అందరూ కూడా వినియోగించుకునేటువంటి అవకాశం ఉన్నది. అంతే అది గతంలో ఇందిరాగాంధీ గారు సామ్యవాదాన్ని అంతమొందించి మన సామ్యవాదాన్ని కోసం మన భూస్వామ్య సంస్కరణలు చేసి అనేక భూములను కూడా మన దొరల భూస్వాముల దగ్గర ఉండే భూములను కూడా కైవసం చేసుకుని పేద ప్రజలకు పంచడం జరిగింది. అదేవిధంగా మన రాజ్యాంగంలో ఈ కొన్ని ఉపాధి అవకాశాలలో ఉద్యోగాలలో ఎక్కువ మంది ఉన్నత వర్గాల వారే పాల్గొంటున్నారు, పంచుకుంటున్నారు. కాబట్టి వాటిని అందరికీ ఉపయోగించాలంటే కొన్ని రిజర్వేషన్లు కూడా కల్పించడం జరిగింది. అందులో ఎస్సీ, ఎస్టీలకు, బీసీలకు అందరికీ సమానంగా వారికి ఏ విధంగా రావాలో ఆ రిజర్వేషన్ కల్పించి సాంఘిక సమానత్వం రావాలంటే ఆర్థిక సమానత్వం వచ్చినాడే వీళ్ళు కూడా ప్రజల్లో మన సమాజంలో సమానంగా గుర్తించబడతారనే ఉద్దేశంగా ఈ మన దీన్ని పొందుపరచడం జరిగింది. అందుకే అందుకే అందువల్లనే ఎస్టీ, ఎస్టీలు, దళితులు వీళ్ళు కూడా అభివృద్ధి చెందాలి అంటే వాళ్ళు కూడా రిజర్వేషన్ కల్పించే ఉద్యోగాల ఉపాధి అవకాశాలు కానీ శాసన శాసనాల్లో కానీ మన ప్రజా ప్రతినిధులు కూడా గెలవడానికి వాళ్ళ పని చేయడానికి వారికి అవకాశం కల్పించడింది. కాబట్టి మనం అంబేద్కర్ గారు ఏ ఆశయాలతోటి ఈ రాజ్యాంగాన్ని రూపొందించారో ఆ ఆశయ సాధన కోసం మనందరం కూడా భాయి భాయిగా భారతదేశంలో ప్రజలందరూ కలిసిమెలిసి ఐకమత్యంగా ఉండి జై భారత్.